రైతు రైతులకు సంబంధించి చూసుకున్నట్లయితే కీలక అప్డేట్ అనమాట. రైతులకు సంబంధించి ఎట్టి పరిస్థితుల్లో రైతులకు సంబంధించి రుణమాఫీ కోసం ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా మొదలుపెట్టారు ఉద్యమం. రైతుల పక్షాన నిలిచేందుకు బీఆర్ఎస్ నాయకులు అయితే రోడ్ల మీదకైతే రావడం జరిగింది. మీరు చూసుకున్నట్లయితే రైతులకు ఐదు వందల బోనస్ ఇవ్వమని అడిగితే ఎలక్షన్ కూడా ఉందని సీఎం మంత్రులు చెబుతున్నారు. పాలన తన చేతుల్లో లేదని సీఎం రేవంత్ అంటం సిగ్గు చేటని విమర్శించారు. ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే పంటలకు బోనస్ ఇస్తామని ఈసీకి revanth reddy లేఖ అయితే రాయాలన్నారు. అదేవిధంగా చూసుకున్నట్లయితే గతంలో పుష్కలంగా ఉన్న వర్షాలు కాంగ్రెస్ వచ్చిన తర్వాత కరువు అయితే తయారైందన్నారు. ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే రైతులకు సంబంధించి రెండు లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పారు కదా, అది వెంటనే చేయాలని చెప్పారు. రైతు బంధు పదిహేను వేలు ఇస్తామని మోసం చేశారు, వెంటనే పదిహేను వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి చెప్తున్నారు. సో ఇవన్నీ జరిగే వరకు కూడా రైతుల పక్షాన మేమైతే పో పోరాడతామని చెప్పేసి వీరైతే తెలియజేశారు. సో ప్రతి ఒక్క రైతు కూడా ఈ వీడియోకి అయితే లైక్ చేయండి, ఎందుకంటే అందరికీ తెలుస్తుంది అనమాట. సో ఈ విధంగా ఈ నాయకులందరూ కూడా రైతుల పక్షాన అయితే పాటు పడబోతున్నారు. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్.